Hi friends, welcome back to our channel NS SAGUBADI. ఈ కురిసిన భారీ వర్షాల తర్వాత మిరప పంటలను కనుక మనము గమనించినట్లయితే అధికంగా మనకు ఈ పండాకు సమస్య అనేది అధికంగా వచ్చేసి ఈ పండాకు అంతా మనకు ఈ విధంగా అయిపోయి ఆకులు మొత్తం కింద మనకు ఈ విధంగా రాలిపోవడం జరుగుతుందండి. అలాగే దాంతోపాటు ఈ ఆకుల పైన మనకు ఈ మచ్చలాగా ఏర్పడేసి మనకు ఈ ఆకులు మొత్తం పండి మొత్తం కింద పడిపోవడం జరుగుతుంది. అలాగే మనకు ఈ న్యూట్రియంట్స్ లోపం వల్ల కూడా మనకు ఈ ఆకుల పైన ఈ విధంగా మచ్చలు రావడానికి అనేది ఆస్కారం ఉండడం జరుగుతుంది. కాబట్టి మనం ఒకటే స్ప్రేలో మనకు ఈ మిరప పంటలో వస్తున్నటువంటి పండాకు సమస్య, అలాగే దాంతోపాటు కొమ్మకుళ్ళుడు, అలాగే బూజు తెగులు, దాంతోపాటు ఈ ఆకుమచ్చ తెగులను ఒకే స్ప్రేలో కనుక నియంత్రించుకోవాలంటే ఈ bayer వారిది nativo అనేది ఒక ఎకరానికి వచ్చేసి 100 గ్రామ్స్ చొప్పున అయితే స్ప్రే చేసుకోవాలండి. అలాగే దాంతోపాటు ఒక plantomycin అనేది ఒక ఎకరానికి 100 గ్రామ్ చొప్పున యాడ్ చేసుకుని స్ప్రే కనుక చేసుకున్నట్లయితే ఈ మిరపలో వస్తున్నటువంటి పండాకు సమస్య, కొమ్మకులుడు సమస్య, అలాగే దాంతోపాటు ఆకుమచ్చ తెగులను కూడా ఒకటేసారి మనమైతే నియంత్రించుకోవచ్చు.